నమస్తే, welcome to People Media Point. ఈ రోజు మా స్టూడియోకి అయితే ఒక అందాల రాక్షసి వచ్చేసారు. తను ఎవరో చూపిస్తాను. ఓకే, Swetha Varma గారు, thanks for coming.
Hello, how are you? Thank you. Thanks for inviting.
ఎలా ఉన్నారు?
Super.
నిజంగా మా స్టూడియోకి నిజంగా ఒక అందాల రాక్షసి వచ్చేసారు అనమాట.
<laughs> Thank you.
ఎందుకంటే ఇప్పటి వరకు సెలబ్రిటీస్ అనేది ఇంటర్వ్యూస్ చేయలేదు, ఫస్ట్ మీతోనే స్టార్ట్ చేసాము.
Thank you.
చెప్పండి, ఎలా ఉన్నారు? అసలు సినిమా ఇండస్ట్రీకి రాకముందు ఏం చేసేవారు? ఎలా ఇండస్ట్రీలోకి వచ్చారు?
So cinema industry అనేది 2000 I think 14లో బిగిన్ అయింది. నేను ఇంజనీరింగ్ చదివేటప్పుడు మిస్ హైదరాబాద్ అనే బ్యూటీ ప్యాజెంట్ లో పార్టిసిపేట్ చేశాను. సో దాంట్లో I was one of the top 20 finalist.
ఓకే. Okay.
So beauty pageant లో ఫైనలిస్ట్ అయినప్పుడు మా కాలేజ్ సీనియర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో షార్ట్ film తీస్తుంటే దానికి అరే బ్యూటీ ప్యాజెంట్కి వెళ్ళొచ్చింది కదా, will ask to act అని చెప్పి అలా ఒక షార్ట్ film లో యాక్ట్ చేశాను. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే బ్యూటీ ప్యాజెంట్స్ లో పోర్ట్ఫోలియో అనేది ఏదైతే ఉంటుందో, సో మూవీస్ కూడా మనకి వెళ్తది ప్రొఫైల్ అనేది. యూజువల్లీ ఎనీ బ్యూటీ ప్యాజెంట్ లో కంటెస్టెంట్స్ కానీ ఫైనలిస్ట్ కానీ, so we get approach with brands.
అవును.
So ఆ పాయింట్ ఆఫ్ టైమ్ లో ఈ షార్ట్ film చేసే సమయంలో I realized that something with camera is అంటే నాకు it makes me happy. So అదేంటి ఫీలింగ్ అని అలా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ చేసుకుంటూ I realized it's movies.
అంటే చిన్నప్పటి నుంచి నటి అని అవుదామని అనుకున్నారా మధ్యలోనే?
అలా లేదు, అసలు లేదు.
అన్ఫార్చునేట్లీ.
అన్ఫార్చునేట్ కాదు, it would been nice. అంటే మనకి ఇండియన్ సొసైటీలో మేజర్ గా ఏంటంటే నేను చూసినట్టు వరకు ప్రతి ఫ్యామిలీలో ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక డాక్టర్, ఒక ఇంజనీర్ మైండ్ సెట్ అలా చేసే కొద్దీ మనకు కూడా ఏంటంటే నేను యాక్టర్ అవ్వాలి అన్న థాట్ అనేది రాదు. సో నాకెందుకో తెలీదు, డెక్కన్ క్రానికల్ ఇట్లా ఒక న్యూస్ పేపర్ వెనకాల పేజ్ 3లో ఇలా మిస్ హైదరాబాద్ బ్యూటీ ప్యాజెంట్ కి ఆడిషన్స్ జరుగుతున్నాయంటే నాకు వెళ్ళాలనిపించింది, వెళ్ళాను. So something in me drew me towards that. So అలా బట్ I feel happy, ఎందుకంటే చాలా మంది మన సొసైటీలో మనం పొటెన్షియల్ ఏంటి, మనకి ఏం నచ్చుతుందో తెలుసుకోకుండానే గడిపేస్తున్నాం. I'm glad I got an opportunity. ఆ బ్యూటీ ప్యాజెంట్ ద్వారా కూడా ఛానల్స్ ఓపెన్ అయ్యాయి. సో అలా ఒక షార్ట్ film నుండి it led me to even films.
Definite గా మీరు అఫ్ కోర్స్ అందంగా ఉన్నారు.
Thank you.
ఎందుకు ఆఫర్స్ రాకుండా ఎందుకు ఉంటాయి చెప్పండి?
సో అదే, but you need to work so hard. And ఇండస్ట్రీలో కూడా ఏంటి అంటే there are so many people, ఒక్క ఆపర్చునిటీకి there are so many options. So మనం ఎప్పటికప్పుడు యాజ్ అన్ యాక్టర్ మన స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకుంటూనే ఉండాలి. So
education ఎక్కడ?
Hyderabad Mallareddy engineering college లో I finished my graduation, EC engineering.
okay.
దాని తర్వాత ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఆల్మోస్ట్ ఒక 1 year వరకు ఇంటర్న్షిప్ చేశాను. చేస్తూ సినిమాలు చేస్తూ ప్యారలల్ గా మళ్ళీ ఒక కంపెనీ మార్కెటింగ్ హెడ్ లా చేస్తూ, so I really tried balancing two, ఏమంటే రెండు పడవల మీద ప్రయాణం.
మీద ఒక కాలు పెట్టి ప్రయాణం చేస్తున్నారు.
అట్లా. Yeah.
అంటే మీకు బైక్ రైడింగ్ అనేది చాలా వరకు ఇష్టం అని విన్నాను.
అవును.
ఎలా అసలు?
సో నాకు చిన్నప్పటి నుండి అంటే ఈ స్కూటీస్ ఇవన్నీ నచ్చేవి, బైక్స్ కూడా నచ్చేవి. అంటే చాలా I used to feel very happy ఎవరైనా బైక్ నడుపుతుంటే వాళ్ళని చూసి నాకు సంతోషం అనిపించేది. So I wanted to learn. So నేను బైక్ రైడింగ్ నాకు ఇంట్రెస్ట్ ఉంది అన్నప్పుడు చాలా మంది నీకు స్కూటీ సరిపోద్ది, బైక్ ఎందుకు అన్నారు. సో నాకు అంటే బైక్ ఎందుకు నడపకూడదు అన్న క్వశ్చన్ నాది. సో ఆ ఫీలింగ్ అనేది I always wanted to ride a bike, ఎలా ఉంటుంది అని చెప్పి అలా నేను తీసుకొని ఫేస్బుక్ లో పోస్ట్ చేశాను.
ఛాలెంజింగ్ గా తీసుకున్నారు ఇంకా.
ఏంటంటే ఎవరైనా హైదరాబాద్ లో బైక్ రైడింగ్ నేర్పించే అమ్మాయి ఉందా అంటే అప్పుడు దీపా రాధాకృష్ణన్ అని she was conducting bike riding classes.
Okay.
తన దగ్గర నేర్చుకొని దాని తర్వాత I learn bike riding and I wanted to buy Himalayan. Finally now I own Royal Enfield Himalayan 411 cc. So I feel very happy.
oh Okay, మొత్తానికి సాధించారు.
సాధించాను, I feel happy.
<chuckles> Present movies ఏం చేస్తున్నారు?
సో ఇప్పుడు విక్రమార్క విజయకేలి అనే ఒక సినిమాలో నెగిటివ్ లీడ్ చేస్తున్నాను. అండ్ రీసెంట్ గా వర్కింగ్ టైటిల్ దుర్గా అని ఉంది, పొలిటికల్ డ్రామా. మీరు పొలిటీషియన్స్ ఎక్కువ చేస్తారు కదా ఇంటర్వ్యూ.
<laughs> Yes.
So దానిలో జర్నలిస్ట్ క్యారెక్టర్, నేను జర్నలిస్ట్ క్యారెక్టర్, నేను క్వశ్చన్స్ అడుగుతాను అనమాట.
Oh great. <chuckles>
So మొన్నే like just last week we had a shoot. అదే
Okay, దాదాపుగా ఇండస్ట్రీ అంటేనే అమ్మాయిలకి కొంచెం ఎంబారసింగ్ గా ఉంటది. అంటే వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని. అంటే
ఎంబారసింగ్ కాదు, maybe I think we're more అంటే హెజిటెంట్, అంటే ఆలోచిస్తూ ఉంటాం. ఆల్సో because relatives కావచ్చు, అంటే పీపుల్ మనల్ని జడ్జ్ చేస్తారు అన్న ఒక చిన్న ఫియర్ అనేది ఉంటది.
ఉంటది.
యా,
అంటే ధైర్యంగా వెళ్ళొచ్చు అంటారా?
why not? C, ఇప్పుడు సొసైటీలో మీరు ఎప్పటి నుండో చూసినట్టయితే సో సతీ సహగమనం నుండి కూడా అంటే బ్లైండ్ గా ట్రెడిషన్స్ ని ఫాలో అవ్వకూడదు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the gender, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఆపర్చునిటీస్ అనేవి ఇవ్వాలి, జడ్జ్ చేయకండి అన్న ఒక పర్స్పెక్టివ్ ఇక్కడ దాకా వచ్చామంటే ఆ రోజు ఎవరో సతీ సగమనం మీరు చెయ్యకూడదు అన్న ధైర్యం చేయకపోయి ఉంటే I don't think we would been in the stage.
అబ్బాయి. yes.
So as a women we have to take that stand for our self. మనకి మనమే స్టాండ్ తీసుకోవాలి, మనకి మనమే నిర్భయంగా ఉండాలి. ఇప్పుడు నిర్భయ అనేది కూడా the reason why it was put was అది చాలా that's worst, అంటే అటు నుండి ఇటు ఎక్స్ట్రీమ్. అంటే ఇప్పుడు ఫ్రీడమ్ ఉంది అనుకున్న టైంలో people are attacking women. So అలాంటి సందర్భంలో కూడా అగైన్ ఒక యాక్ట్ లాగా పెట్టి ఎప్పటికప్పుడు we have to be strong, we have to be courageous. I always feel అది చాలా ఇంపార్టెంట్. ధైర్యం అనేది లేకపోతే మనం ఇంటి నుండి బయటికి కూడా రాలేం. It's important
present అయితే సొసైటీలో చాలా వరకు ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి.
100%.
బట్ ప్రతి మహిళ ముందుకు రావాలంటే Swetha Varma ఏం చెప్తారు?
సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మీరు ఒక చెయ్యాలి అనుకున్నప్పుడు చెయ్యొద్దు అని చెప్పే వాళ్ళు 100 మంది ఉంటారు. అది మీ ఇంట్లో పేరెంట్స్ కావచ్చు, మీరు మీ సిబ్లింగ్స్ కావచ్చు, మీ బ్రదర్ సిస్టర్ కావచ్చు, మీ రిలేషన్షిప్ లో ఉన్న వ్యక్తి కావచ్చు, లేకపోతే పెళ్లి చేసుకున్న పర్సన్ కావచ్చు. సో మీకు ఫస్ట్ ఏం కావాలి అన్న ఒక క్లారిటీ ఉన్నప్పుడు మీ గోల్స్ మీ ఏదైతే రీచ్ అవ్వాలనుకుంటున్నారో 100% you stand on that. So ఆ ప్రాసెస్ లో ఏమవుతుందంటే వాళ్ళు చెప్పిన మాట మీరు వినరు అన్న వాళ్ళు వాళ్ళే దూరం అయిపోతారు, లేదా మీరే కట్ చేయాలి. చాలా అంటే అంతవరకు మీరు ఆ డెసిషన్ తీసుకోగలగాలంటే మనకి మనం ఒక ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ చాలా ఇంపార్టెంట్.
Yes.
And ఈ ఎడ్యుకేషన్ అనేది ఉండడం వల్ల మనకి నాలెడ్జ్ ఉంటుంది, knowledge is power. So మనం it's important to have an education, it's important to be financially independent. And మనకేం కావాలో అన్న క్లారిటీ ఉన్నప్పుడు న్యాచురల్లీ మన డెసిషన్స్ అనేవి మనం తీసుకుంటాం. We don't take decisions to hurt people, but మన లైఫ్ అనేది అప్పుడు ఆ స్ట్రెంగ్త్ అనేది న్యాచురల్లీ ఇవన్నీ ఉన్నప్పుడు మనం తీసుకోగలుగుతాం. So I would want every women ఏంటంటే ప్లీజ్ బీ ఎడ్యుకేటెడ్. మీరు ఏ ఫీల్డ్ లో అయినా సరే, it can be whichever field, have to be educated, right source of income, you have to work for it. And then I think మీకేం కావాలో అన్నది మీరు ఆ డెసిషన్ కి స్టిక్ అయి ఉంటే ఉండే వాళ్ళు ఉంటారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. But you will feel happy that ఒక్క లైఫే ఉంటుంది. So you have to follow your dreams, it's so important.
Okay, Swetha వర్మకి ఎవరైనా క్రషింగ్ పర్సన్స్ ఉన్నారా?
Crush, so I think ఒక పాయింట్ ఆఫ్ టైమ్ లో I used to have crushes. మధ్యలో ఏదో కొరియన్ డ్రామాస్ అవి ఇవి కూడా చూస్తుండే. ఇప్పుడు ప్రస్తుతం అంటే I have to think. అప్పుడైతే విజయ్ దేవరకొండ అని చెప్పాను.
ఒక పర్సన్ అని నాకు తెలుసు, Prabhas.
ఎవరు? Oh yeah, Prabhas is brilliant. I think Prabhas screen presence is really magnetic.
okay.
He's evergreen, you know, he's there.
Okay.
ఇప్పుడు అంతే, మేబీ కొత్త వాళ్ళు ఎవరైతే మైండ్ లో అయితే లేరు.
ప్రెసెంట్ ఎవరు లేరంట.
ప్రెసెంట్ అంటే ఇప్పుడు నేను వర్క్ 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 మోడ్ లో ఉన్నా కాబట్టి అంత ఫోకస్డ్ గా చూడట్లే. బట్ రీసెంట్ గా క్రష్ అని చెప్పను, బట్ నేను హిందీ మూవీ ఒకటి చూసా, చావా అని.
ఓకే.
విక్కీ కౌశల్ చాలా నెక్స్ట్ లెవెల్ పర్ఫామ్ చేశాడు. నేను I was quite amazed. Crush అని చెప్పను, but I think I was like amazed. Crush అంటే మేబీ prabhas అనుకుంటా, అంతే Prabhas. Let's stick to Prabhas.
of course నేను విన్నాను ప్రభాసే అని నేను విన్నాను.
Yeah, let's stick to Prabhas అంతే.
ఓకే. ఇప్పుడు కమింగ్ అప్ నెక్స్ట్ మూవీస్ లో అంటే ఏమన్నా క్యారెక్టర్స్ పరంగా కానీ మీకు నచ్చినవి నచ్చితేనే చేస్తారా, నచ్చకపోయినా చేస్తారా?
లేదు అంటే I'm grateful that నేను ఆల్మోస్ట్ ఒక 14-15 films చేశాను ఇప్పటిదాకా. సో ఈ ప్రతి సినిమా కూడా it has taught me something. So ఇప్పుడు నాకు అంటే మేబీ ఇన్ని సినిమాలు చేసిన తర్వాత కూడా ఎప్పటికప్పుడు మనం కొత్తగానే మనల్ని మనం మనకి మనం పరిచయం అవుతూ ఉంటాం ఆ క్యారెక్టర్స్ ద్వారా.
ఎస్.
సో ఇప్పుడు నేను చేసిన వర్క్ కి నన్ను అప్రోచ్ అయ్యే వాళ్ళు కూడా ఏంటి అంటే ఆ సిగ్నిఫికెంట్ గా ఉంటేనే అప్రోచ్ అవుతున్నారు. So I'm grateful for previous work, ఎందుకంటే నేను సినిమాలే కాకుండా షార్ట్ ఫిల్మ్స్, కొన్ని మెసేజ్ ఓరియంటెడ్ ఇండిపెండెంట్ ఫిల్మ్స్ కూడా చేయడం వల్ల ఇప్పుడు నేను మీకు చెప్పినట్టు క్వాలిటీ వర్క్, జర్నలిస్ట్ క్యారెక్టర్ కావచ్చు, ఇంకో సినిమాలో నెగిటివ్ లీడ్ కావచ్చు, మంచి సిగ్నిఫికెంట్ రోల్సే వస్తున్నాయి. So I'm happy.
Negative roles చేస్తే డెఫినెట్ గా ఆఫర్స్ ఎక్కువ వస్తాయి అనే ఆఫర్ ఉంది కదా.
అలా ఏం లేదు. నేనేమనుకుంటానంటే ఇప్పుడు మన జనరేషన్ ఎలా ఉందంటే ఎంత పెద్ద యాక్టర్ అయినా సరే, ఎంత కొత్త యాక్టర్ అయినా సరే, సినిమాలో కంటెంట్ లేకపోతే ఎవరు చూడట్లేదు. సో ఇప్పుడు మీరు నెగిటివ్ క్యారెక్టర్ అయినా 100% చేశారంటే you never know. ఇప్పుడు వరలక్ష్మి శరత్ కుమార్ గారు, she was doing all, అంటే మంచి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ చేస్తూ చేస్తూ ఇప్పుడు వరలక్ష్మి శరత్ కుమార్ గారే లీడ్ లాగా కూడా మూవీస్ వస్తున్నాయి. చెప్పలేం, అంటే ఏ రోల్ ఇచ్చినా 100% చెయ్యాలి అన్నది నా thinking.
సో ఇవన్నీ చేసుకుంటూ ఫ్యామిలీకి ఎలా మీరు టైం ఇస్తున్నారు?
So see again priorities, అంటే మనము ఇప్పుడున్న టైంలో మన ప్రయారిటీస్ ఏంటి అని సెట్ చేసుకున్నప్పుడు టైం న్యాచురల్లీ మనం ఇస్తాం. అంటే నేను ఓన్లీ వర్క్ మీద ఫోకస్ చేస్తాను అని నేను చెప్పను, because I live with my father, నాకు పెట్స్ ఉన్నాయి. సో డెఫినెట్ గా ఎవ్రీ డే కొంచెం సేపు కూర్చొని ఆయనతో మాట్లాడడం, అండ్ నేను he's my movie friend, so నేను సినిమాలో ఓన్లీ మా నాన్నగారితోనే చూస్తాను. So we go, we watch films, AMB mall కి వెళ్ళి we watch, we have a great time.
First movie చేసినప్పుడు మీ డాడీ ఫీలింగ్ ఏంటి అసలు?
సో అంటే వాళ్ళు ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ నుండి వస్తున్నారు కాబట్టి కొంచెం ఏంటంటే నువ్వు ఇంజనీరింగ్ చదువుకున్నావు కదా, అంటే ఇంజనీరింగ్ కి సంబంధించిన జాబ్ చేస్తే బెటర్, సినిమా ఇండస్ట్రీ అంటే మనకు తెలీదు, we don't know how it is అని చిన్న హెజిటెంట్ గా ఉండే. బట్ I think నా గురించి తెలుసు, నేను ఎక్కడికి వెళ్ళినా I'm like ఈమె అంతే అంతే ఈమె ఇచ్చి పడేసి, అంటే they have that, they know about me, చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా.
రెబ్బల్ లాగా ఉంటారు. <laughs> yes.
So they were like they were confident, ఎక్కడున్నా సరే she can take care of herself. But వాళ్ళు ఏంటంటే కొంచెం కన్సర్న్డ్ గా ఉన్నారు, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అంటే the way people look at actors, అంటే పర్స్పెక్టివ్ అనేది అంత రెస్పెక్ట్ఫుల్ గా చూడరు. అది ఎందుకు చూడరో నాకు అర్థం కాదు, బట్ ఉంది.
అది నెగటివిటీ చాలా ఉంటుంది.
So that was there. But I think నేను చూస్ చేసుకున్నాను అంటే నా గురించి తెలుసు కాబట్టి, and I also respect actors, వాళ్ళు they respect actors, they respect cinema కాబట్టి that was not.
Okay, Swetha Varma గారు ఎలాంటి అంటే ఏ మూవీ అంటే ఇష్టం మీకు?
నాకు నేను చేసిన సినిమాల్లో అయితే ఇప్పటిదాకా రాణి అని ఒక సినిమా చాలా ఇష్టం. చిన్నపిల్లలు అమ్మాయిల్ని ట్రాఫికింగ్ ఏదైతే చేస్తున్నారో, సో ఆ కాన్సెప్ట్ మీద పిక్ చేసుకున్న సినిమా. ఫీమేల్ అంటే ఒక విమెన్ ఎలా సఫర్ అవుతారు అన్న పాయింట్ లో ఒక ఆల్మోస్ట్ 4 క్యారెక్టర్స్ చేశాను. సో అది ఆహాలో ఉంది. So I really love that film.
okay.
Ekam అనే ఒక సినిమా చాలా ఇష్టం, దాంట్లో బైక్ రైడింగ్ క్యారెక్టర్ ఉంటది. సో అంటే ప్రతి క్యారెక్టర్ కి ఒక అంటే బ్యాక్ డ్రాప్ ఉంటది, వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అని.
ఓకే.
సో ఈ films, these are one of my అంటే favourite films.
Okay, Prabhas తో సినిమా ఛాన్స్ వస్తే మీ ఫీలింగ్ ఏంటి అసలు?
Oh, I'll be more than happy, ఎందుకంటే Prabhas గారు స్క్రీన్ ప్రెజెన్స్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు బాహుబలి అనే సినిమా కూడా ఇంటర్నేషనల్ మార్కెట్ లోకి వెళ్ళింది అంటే ఆ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ, like he has that aura.
ఎస్.
So అలాంటి ఒక, and of course I have a crush on Prabhas గారు కాబట్టి I'd be like, I think full first internal గా శృతి హాసన్ గారి రేస్ గుర్రంలో లాగా బయటికి ఎక్స్ప్రెస్ చేయకపోయినా లోపల I'll be like full ఇట్లా ఒక I'll be very happy.
<laughs> ఎక్స్ప్రెస్ చేయలేరు. <laughs> Full enjoy. Okay.
I'll be like, I will be excited.
Okay. Swetha Varma గారు, ప్రజెంట్ అయితే మెన్ డామినేట్ చాలా జరుగుతుంది అంటే ఉమెన్స్ నుంచి.
అవును.
వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు యాక్చువల్లీ?
రీసెంట్ గా కూడా there was this Atul Subhash అనే person, he committed suicide and చాలా హెరాస్మెంట్ కి గురయ్యాడు అని I seen the news. It's very unfortunate. ఎందుకంటే ఆన్ వన్ హ్యాండ్ మనకి అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు చూసినట్టయితే మన రైట్స్ గురించి మనం ఫైట్ చేసుకుంటూ చేసుకుంటూ ఒక మంచి పొజిషన్ లో వచ్చాము. బట్ హ్యావింగ్ సెడ్ that, మన జెండర్ లోనే there are also situations where ఇలాంటివి జరుగుతున్నాయి, which is very unfair. So అంటే women, men, I feel we should complement each other. అంటే పాలు నీళ్లు లాగా we have to work in the society.
Yes.
So definite గా మేబీ కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, లా అంటే because పెళ్లి అనే దాంట్లో ఇద్దరికి కూడా ఈక్వల్ గా కొన్ని లాస్ ఏమన్నా మారిస్తే 100% it will be a good thing. Because ఇప్పుడు యాజ్ అ విమెన్ నేను సఫర్ అవుతున్నాను అని నేను చెప్తే చాలా వరకు సొసైటీ నుండి ఒక ఎంపతి అనేది వస్తది. బట్ మెన్ ఏంటంటే చెప్పలేక, మింగలేక, కక్కలేక, this is the situation which is happening. So I think కొన్ని strong rules so that being a women అనేది it should be a power to empower ourselves, not to misuse. So కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ అనేవి 100% పెట్టాలి, so that we have to work to అంటే ఒక బెటర్ వరల్డ్ కి, బెటర్ సొసైటీకి as men and women work చేయాలి. కానీ ఈ కైండ్ ఆఫ్ పీపుల్ ని మాత్రం స్ట్రిక్ట్ రూల్స్ అనేవి 100% ఉండాలి. That's what I feel.
So independence గా బ్రతకాలి అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అంటే మనకి ఫ్రీడమ్ అనేది it's empowering feeling. అంటే మనము పొద్దున్న లేచినప్పటి నుండి నైట్ పడుకునేదాకా కూడా నేను ఎలా ఉండాలనుకుంటున్నాను అన్న ఒక థాట్ ని మనం మేనిఫెస్ట్ చేసుకోవాలి అన్న ఏదైతే ఆలోచన ఉంటుందో దాన్ని మనము నిలబెట్టుకోవాలి అంటే we need to work for it.
Yes.
So ఆ ఎఫర్ట్ అనేది పెట్టాలి. సో ఆ ఎఫర్ట్ అనేది పెట్టినప్పుడు మనం ఆ ఇండిపెండెన్స్ ని ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాము. So we have to be financially independent, we have to be ఎప్పటికప్పుడు నాలెడ్జ్ పెంచుకుంటూ ఉండాలి. At the same time kind గా ఉండాలి, కంపాషనేట్ గా ఉండాలి. నర్చర్ అంటే యాజ్ విమెన్ మనం ఏంటంటే ఇప్పుడు మనం ఎవరికైనా సరే లైఫ్ లో mother is the most important person మనకి. As women we're giving, we're nurturing. So ఆ క్వాలిటీస్ అన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ I think if we ఆ క్వాలిటీస్ అన్ని మనలో పెంచుకుంటూ ఉంటే it will be beautiful. మనం ఇండిపెండెంట్ గా ఉంటాం, మనతో పాటు ఉన్న వాళ్ళు కూడా they'll experience good vibe from us. So I feel.
okay. Actually మీరు బిగ్ బాస్ 5 కంటెస్టెంట్ కదా, సో అంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంది, Bigg Boss feeling?
It's very good feeling అండి. ఎందుకంటే బిగ్ బాస్ కూడా ఒక అంటే నా గురించి నేను ఎక్కువ తెలుసుకున్నా. అంటే నేను నా గురించి ఒక పర్స్పెక్టివ్ ఉండేది. ఓహో! ఇలా కూడా రియాక్ట్ అవుతానా అని అక్కడ తెలిసింది. ఎందుకంటే చిన్న ఇప్పుడు ఇంట్లో అంటే మేబీ ఏదన్నా ఒక మాట అనేసినా సరే మనకు అంత అవేర్నెస్ ఉండదు.
అవును.
అక్కడ రికార్డ్ చేసి కెమెరాస్ పెట్టి అంటే నువ్వు ఇలా చేసావు అని చెప్తుంటే మనకి సడన్ గా
<laughs> సడన్ గా ఇక భయం అవుతుంది.
అంటే నేను ఎలా చూస్తానంటే నా గురించి నాకు ఓహో నేను ఇలా ఉంటానా ఇలా ఉంటానా. సో ఆ 6 వీక్స్ నేను ఏదైతే 6 వారాలు ఉన్నానో నా గురించి నేను ఎక్కువ తెలుసుకున్నాను. And it's definitely once in a lifetime experience. I really enjoyed being on Bigg Boss.
Mostly మొత్తం చేంజ్ అవుతారు కదా, before Bigg Boss after Bigg Boss అనేది.
100% అండి. అంటే అట్ ఎ లెవెల్ ఇప్పుడు నేను బిగ్ బాస్ కి వెళ్లే ముందు కూడా సినిమాలు చేశాను, ఆల్మోస్ట్ ఒక 10 films చేశాను. బట్ బిగ్ బాస్ కి వెళ్ళిన తర్వాత అసలు ఈమె ఎవరు, ఈమె ఏం చేసింది అని చెప్పి నా సినిమాలు చూడటం స్టార్ట్ చేశాను.
Identity. Okay.
వాళ్ళు బిగ్ బాస్ ఫస్ట్ అనుకున్నారు కానీ బిగ్ బాస్ ముందు కూడా నేను సినిమాలు చేశాను. బట్ ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మంది నన్ను గుర్తుపడతారు because of the platform అంతే.
Bigg Boss.
100%.
Okay, thank you. Actually మీకు నచ్చిన కలర్ ఏంటి?
నియాన్ గ్రే ఫుల్ ఫ్లాష్, ఆ బ్రైట్ ఉంటది.
థిక్ గా, చాలా థిక్ గా ఉంటుంది.
ఈ మధ్య ఎందుకో నా అట్లా కొడుతుంది కలర్.
<laughs> ఫ్లవర్, నచ్చిన ఫ్లవర్?
ఆ కలర్ ఈ మధ్య నచ్చుతుంది, ఎందుకు నచ్చుతుందో తెలీదు. నచ్చిన flower, I love roses.
Okay, of course ladies అందరికి roses.
Roses and I love lavender. Lavender కూడా నాకు చాలా ఇష్టం. ఆ కలర్, లావెండర్ కలర్ ఇష్టం నాకు.
ఓకే, నచ్చిన place?
Place I love Seychelles. Seychelles అనేది it's an island. And Bali కూడా I want to explore.
ఎలాంటి ఫ్రెండ్స్ ని ఇష్టపడతారు?
ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఎప్పటికప్పుడు అంటే మనకి మన మీద అట్లీస్ట్ చెక్ చేసి how are you doing అని చెక్ చేసి మనం ఏదన్నా మిస్టేక్స్ చేసినప్పుడు నువ్వు ఇలా మిస్టేక్ చేస్తున్నావు అని చెప్పాలి. అలాంటి వాళ్ళే మన సరైన ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళని ఇష్టపడతాను.
ఓకే, Swetha Varma గారికి బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. మరి ఎప్పుడైనా లాంగ్ డ్రైవ్ కి వెళ్ళారా?
ఎస్, ఒక్కసారి వెళ్ళాను గ్రూప్ ఆఫ్ జావా రైడర్స్ తో. We went from Hyderabad to Hampi and Hampi to Hyderabad. I think almost ఆ 2 డేస్ లో 700+ కిలోమీటర్స్ రైడ్కి వెళ్ళేసి వచ్చాం.
ఓకే.
మార్నింగ్ 4కి స్టార్ట్ అయితే హైదరాబాద్ కి 9 కల్లా హంపీలో ఉన్నాం. నెక్స్ట్ డే అదేదో టెంపుల్ చూసుకొని అక్కడ నుండి we return. So ఒక 2 డేస్ లో నేను ఒక 730 కిలోమీటర్స్ రైడ్ చేశాను. So that was the longest I went.
okay.
ఈ ఇయర్ మేబీ లడాక్ అనుకుంటున్నా, చూద్దాం సెప్టెంబర్ టైం.
సో ఎంత ఇష్టమో అప్పుడే తెలిసిపోతుంది అనమాట.
<laughs> అబ్సల్యూట్లీ, అబ్సల్యూట్.
<laughs>
ఎందుకంటే లాంగ్ అండ్ నాకేంటంటే యూజువలీ లాంగ్ డిస్టెన్స్ వెళ్ళినప్పుడు మనం ఒక డెస్టినేషన్కి వెళ్ళామంటే అక్కడ కొన్ని రోజులు ఉంటాం. నేను 2 డేస్ వెళ్ళి వచ్చేయడం వల్ల నాకు రైడింగ్ చేసేటప్పుడు డే రైడ్ అని ఉంటది, నైట్ రైడ్ అని ఉంటది. సో అన్ని ఒకేసారి ఎక్స్పీరియన్స్ అయింది. It was good experience.
అది బేసికల్లీ అమ్మాయిలకి చాలా అన్కంఫర్ట్. సో ఎలా మీరు?
అంటే ఇది ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు నేను నడిపేది రాయల్ ఎన్ఫీల్డ్ హిమాలయన్. అదొక 199 అంటే 150 199 కేజెస్ ఉంటది.
ఓకే.
సో ఇప్పుడు అంటే చాలా మందికి మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే ఒక హెవీ బైక్ అనేది అమ్మాయిలు హ్యాండిల్ చేయలేరు అని అంటారు.
అలా ఏం ఉండదు. మేబీ కొంతమంది ఏమంటారంటే ఈ హైట్ ఉన్న వాళ్ళే నడపొచ్చు అని, అది కూడా ఏముండదు. బేసిక్ గా మీరు సైకిల్ ఎలా నడుపుతారో అలా బైక్ ని హ్యాండిల్ చేయడం అనేది ఉంటది. ఇప్పుడు ఎంత ఫిట్ పర్సన్ బైక్ పడిపోయినా సరే, ఇప్పుడు 300-400 kgs మనం బాడీ బిల్డర్స్ కాదు కదా. సో టెక్నిక్స్ ఉంటాయి. అంటే ఒకవేళ పడిపోయినా సరే దాన్ని లేపే బండిని మనం ఎలా లిఫ్ట్ చేయొచ్చు అనేది టెక్నిక్స్ ఉంటాయి.
ఓకే.
సో చాలా మంది నేను బైక్ అంటే నాకు ఇంట్రెస్ట్ అన్నప్పుడు కూడా అవసరమా మనం అమ్మాయిలు, ఆర్ అవసరమా అంత హెవీ బైక్ ఎందుకు, అదేదో నేను ఇప్పుడు బైక్ ని మోస్తానే ఏంటి, బైకే నన్ను మోస్తుంది కదా.
అవును.
సో అది చాలా వరకు పర్సెప్షన్స్ అనేవి ఉన్నాయి. సో ఈ ఇంటర్వ్యూలో కూడా I want to tell all the women, మీరు నేర్చుకోవాలి అనుకుంటే ఇప్పుడు హైదరాబాద్ లో బైక్ రైడింగ్ క్లాసెస్ అనేవి విమెన్ కి కూడా ఓపెన్ ఉన్నాయి. మీరు I want to learn bike riding classes అంటే విమెన్ నే కండక్ట్ చేస్తున్నారు. So you can learn from them. And నిజంగా చెప్తున్నాను, మీ ఎవరైతే చూస్తున్నారో at least once in a life experience how it feels riding a bike.
Okay.
ఒక్కసారి వన్స్ you experience, and maybe కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమంది కార్ నడపడం ఇష్టం. సో నేను వాళ్ళని ప్రోత్సహించను, అంటే because ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉంటది కాబట్టి if you ever want to try, try, it will be a beautiful thing.
అవును. ఎస్. okay. నేను మొన్న ఈవెంట్‌లో కూడా చూసాను మీ driving చాలా బాగా చేశారు.
Yeah, సో భలే అనిపిస్తది. అంటే అట్లా గాలి టచ్ చేయడం and all of that. I think we need nature, అది మీతో మీరు స్పెండ్ చేసే time.
nature.
So it's really nice. At least once try చేసి కొంచెం if you try it will be nice.
<chuckles> After నాకే నేర్పించండి బైక్.
That's what. 100%, 100%.
గుర్తుపెట్టుకోండి, పద్మకి Swetha Varma bike ride నేర్పించబోతుంది.
Why not? Why not? If you really want to, yes, why not?
<laughs> <chuckles>
ఇది కూడా ఒక వీడియో తీసి పెడదాం.
డెఫినెట్లీ. డెఫినెట్లీ.
That'll be nice.
తప్పకుండా చేద్దాము.
Yeah,
actually present ఇప్పుడు ఉన్న సమాజంలో ఉమెన్స్‌కి ఎంత మంచి మోటివేషనల్ ఇచ్చారు. Thank you.
thank you.
But ఇంకా ఉమెన్స్ బయటికి రావాలి.
అవును
ఎంతో మంది ఎన్నో స్కిల్స్ ఉన్నా కూడా వంటింట్లోనే ఉండిపోతున్నారు.
అవును.
సో వాళ్ళకి Swetha Varma నుంచి రెండు మాటలు.
సో మనకి ఇందాక నేను చెప్పినట్టు వంటింట్లోనే కాదు, అంటే విమెన్ ఇప్పుడు కాళీమాత అంటే అన్ని చేతులు ఉంటాయి కదా. So as a women you అంటే maybe that's the reason why we give birth to మనం, అంటే యూనివర్స్ విమెన్ ద్వారానే ఒక బర్త్ అనేది క్రియేషన్ అవుతుంది.
ఎస్.
సో వంటింట్లో చేస్తూ కూడా మన ఇంట్రెస్ట్ ని మనం పర్స్యూ చేయొచ్చు. సో లిమిటేషన్స్ ఉండొచ్చు దానికి మేబీ, బట్ ఆ లిమిటేషన్స్ బ్రేక్ చేయడానికి వేర్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా హర్ట్ చేయకుండా యా సపోర్ట్, ఎందుకంటే I understand ఇప్పుడు నాకు సపోర్ట్ చేసినట్టు అందరికీ సపోర్ట్ చేసే సిచ్యువేషన్స్ ఉండవు.
సపోర్ట్ చేయాలి.
సో అలాంటి సందర్భాల్లో మీరు మీ ప్యాషన్ కి దూరం అవ్వకుండా అట్ the same time ఇంట్లో వాళ్ళు ఎంతో కొంత మనం మెల్లగా in some way or the other you can find a solution.
అవును.
మనం అనుకుంటే 100% సొల్యూషన్స్ ఫైండ్ చేయొచ్చు. చేస్తూ అలా అలా మేనేజ్ చేయొచ్చు అన్నది నా పర్స్పెక్టివ్.
బట్ ట్రై చేయాలి.
Why not? ఇప్పుడు జ్యోతిక గారు చూడండి, she preferred అంటే ఫ్యామిలీతో ఉండాలి.
అవును.
దాని తర్వాత now she doing, అంటే ప్రయారిటీస్. బట్ డ్రీమ్స్ మాత్రం ఫాలో అవ్వాలి, పర్సూ చేయాలి, టైం తీయాలి.
<chuckles> Swetha Varma next step ఏంటి?
నేనా ప్రస్తుతానికి అయితే సినిమాలు చేస్తున్నాను. అండ్ గచ్చిబౌలిలో ఒక క్లబ్ ఉంది, అబానా క్లబ్ అండ్ కిచెన్ అని, దానికి పిఆర్ చేస్తున్నా. అంటే I'm promoting the place, PR అంటే పబ్లిక్ రిలేషన్స్.
Okay. Okay.
So అది చేస్తున్నా, పాడ్కాస్ట్ చేస్తున్నా నేను Real estate వాళ్ళతో.
Okay. Okay.
So అది జరుగుతుంది. బైక్ రైడ్ చేస్తున్నా, బైక్ రైడ్ మీరు చూసారు.
Okay.
So ఈ లైఫ్ లో ఇంకా టైం అలా అయిపోతుంది, but it's really nice. So definite గా నేను ఏవేవైతే చేస్తున్నానో వీటన్నిటిలో కూడా I want to be the best, for which constant గా ఎఫర్ట్ పెడుతూనే ఉండాలి, పెడుతున్నా. సో సినిమాలు నావి ఈ సులోచన సమయమాసన్నం అని ఒకటి ఇయర్ రిలీజ్ అవుతుంది. సో దానిలో సరోగేట్ మదర్ రోల్ చేశాను, థ్రిల్లర్ అది, Theatres లో రిలీజ్ అవుతుంది.
Okay. Okay. Great.
ఇప్పుడు నేను చెప్పిన విక్రమార్క విజయకేలి ఒకటి, అండ్ పొలిటికల్ డ్రామా కాబట్టి జర్నలిస్ట్ క్యారెక్టర్, మీరు కూడా జర్నలిస్టే కాబట్టి you have to go watch the film.
Definitely. Definitely.
So ఈ సంవత్సరం ఒక 3 సినిమాలు రిలీజ్ ఉన్నాయి.
Okay.
ఇంకా నేను ఇయర్ ఎండింగ్ కల్లా ఒక షార్ట్ film డైరెక్ట్ చేయబోతున్నాను. So I'm also writing a film.
Okay.
So ఇవన్నీ జరుగుతున్నాయి. So and it's really beautiful.
అసలు ఉమెనా రెబలా?
<laughs> Thank you.
<laughs>
So ఇవన్నీ జరుగుతున్నాయి, బట్ I'm very happy. అంటే Time సరిపోవట్లేదేమో అనిపిస్తుంది, but at the same time opportunities వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి.
Okay.
I'm very glad to, అంటే ఇవన్నీ చేసే అవకాశం నాకు వస్తుంది, నేను చేస్తున్నాను. Happy.
Yeah! Thank you. Thank you so much.
Thank you.
నిజంగా Swetha Varma ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఉమెన్ ఏదైనా చేయగలదు అని కాన్ఫిడెన్స్ వస్తుంది. Thank you so much.
Thank you all the viewers who are watching this interview.
Thanks for coming.